ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవదత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ నవంబర్ ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ ఒకటవ తారీఖు వరకు గల ఈ సమయంలో karkataka rashi వారికి నవంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. karkataka రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు, అశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు కలిపి karkataka రాశిగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ప్రారంభములుగా అయితే పదమూడవ తారీఖు వరకు కూడా పన్నెండవ స్థానమందు ఉన్నటువంటి కుజుడు తర్వాత లాభస్థానంలోకి ఆయన వక్రించి పెడతారు. పదిహేడవ స్థా పదిహేడవ తారీఖు వరకు కూడా చతుర్థ కేంద్రం ఉంది అర్ధాష్టమ రవి పంచమంలోకి పెడతారు. అదేవిధంగా చతుర్థ కేంద్రం ముందు ఉన్నటువంటి కేతువు, పంచమ స్థానంలో ఉండేటువంటి శుక్రుడు, బుధుడు, సప్తమ స్థానంలో ఉన్నటువంటి శనైశ్వరుడు, భాగ్యమందు తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి గురుడు, పదవ స్థానంలో ఉన్నటువంటి రాహువు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశింపబడుతున్నాయి. ఒక రకంగా karkataka rashi వారికి లాభకుజుడు కొంత మంచి చేస్తున్నారని చెప్పాలి. భాగ్యకుజుడు, భాగ్యమందు ఉన్నటువంటి గురుడు, లాభమందు ఉన్నటువంటి కుజుడు. అయితే వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు చాలా ఎదుర్కొంటున్నారు చాలా రోజులుగా karkataka rashi వారు. చతుర్థ కేంద్రానికి శనైశ్వరుని యొక్క దృష్టి వల్ల, అదేవిధంగా చతుర్థ కేంద్రంలో ఉన్నటువంటి రాహువు వల్ల వృత్తిపరమైనటువంటి చికాకులు, వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు అనేక రకాలుగా ఎదుర్కొంటున్నారు karkataka rashi వారు. అయితే కొంత ఈ మధ్యన గురుబలం వచ్చిన దగ్గర నుంచి వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి పరిస్థితుల వల్ల, జన్మతః ఉన్నటువంటి యోగాల వల్ల వ్యక్తిగత జాతక పరిశీలనలో తెలుస్తుంది. అవి వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి పరిస్థితుల వల్ల కొంతమందికి యోగవంతమైనటువంటి పరిస్థితులు కలిగి ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా కుజుని యొక్క స్థితి వీరికి అనుకూలంగా మారింది. సప్తమంలో ఉన్నటువంటి శనైశ్వరుడు స్తబ్దతగా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కష్టపడి పనిచేస్తే ఆలోచన విధానాన్ని షార్ప్గా, అంటే ఒక మంచి ఆలోచన కనుక వస్తే ఆలోచిస్తూ కూర్చోకుండా వెను వెంటనే నిర్ణయం తీసుకోండి. పెద్దల సలహా పాటించండి, లేదా తల్లిదండ్రుల సలహా పాటించండి, లేదా గురువుల సలహా పాటించండి. ఏ విధంగా ముందుకు వెడితే మంచిది, ఏ నిర్ణయం చేస్తే మంచిది, స్తంభించి ఉన్నటువంటి గ్రహస్థితి నుంచి నేను ఏ విధంగా బయటకు వెళ్ళాలి, ఏ నిర్ణయం తీసుకుంటే విజయపదంలో నేను ముందుకు పెడతాను అనేటువంటివన్నీ కూడా వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకుంటే తెలుస్తాయి. కాబట్టి ఒకసారి వ్యక్తిగత జాతక పరిశీలన చాలా అవసరమవుతుంది. రాబోయేటువంటి రోజుల్లో జనవరి నుంచి మళ్ళీ అష్టమ శని ప్రారంభమవుతోంది.
కాబట్టి ఈ లోపులోనే ఉన్నటువంటి సమస్యలకి సరైనటువంటి పరిష్కారాలను మీరు లభించగలిగితే తరువాత పడేటువంటి పరిస్థితులు ఏది కూడా జటిలం అవ్వకుండా ఏదో రూపంలో కూడా పరిష్కార దిశగా అడుగులు ముందుకు వెళ్ళి సమస్యలకి మీరు సరైనటువంటి తరుణోపాయం ఆలోచించగలుగుతారని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వృత్తిపరమైనటువంటి ఒకవేళ ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకైతే చాలా ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. అయితే గురుబలం వల్ల మీరు చేసేటువంటి పని కరెక్ట్ అయిన కరెక్ట్ అని, మీరు చేసేటువంటి విధానమే కరెక్టు, మనం ఒత్తిడి చేయడం వల్ల దాని ఒక మంచిది కాదని వాళ్ళకే వాళ్ళు తెలుసుకుని మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. కానీ వాళ్ళల్లో ఉండేటువంటి అహంకారం, ఈగో, దానివల్ల మీరు మిమ్మల్ని మీరు సమర్థించుకుని పని చేస్తున్నాం కాబట్టి మనం సమాధానం చెప్పాలి అనేటువంటి ఆలోచనతో మీరు ముందుకు వెళ్తే మంచిది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి పరిస్థితులు, ఉద్యోగస్తులకి శుభాశుభ మిశ్రమంగా ఉంది. విద్యార్థులకు మాత్రం కొంత పరీక్షాకాలంగానే ఉంటుంది. మీరు ఎక్కువ టార్గెట్ పెట్టుకుంటే కానీ మీరు అసలు అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే చాలా ఎక్కువ పెట్టుకోవాలి. రెండు వందల మార్కులకి రాస్తే ఓ డెబ్భై మార్కులు వస్తాయేమో, అంటే అంత ఎక్కువ టార్గెట్ పెట్టుకుంటే మీరు పరిస్థితులు కొంత, ఎందుకంటే విద్యాస్థానం ముందు శనీశ్వరుని దృష్టి, విద్యాస్థానంలో కేతువు, ఇవన్నీ ఉన్నాయి. కానీ గురుబలం ఉండడం వల్ల సమయానికి ఆలోచన విధానం బాగుండి సక్రమమైనటువంటి మార్గంలో పెడతాయి. కుజబలం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఆలోచించి ఆచితూచి ముందుకు పెడితే చాలా మంచిది. ధనపరమైనటువంటి చిక్కులు అయితే కనపడవు, ఏదో రూపంలో ధనం చేతికి అందుతూ ఉంటుంది. రావాల్సినటువంటి బాకీలు అనుకోకుండా ఇది వస్తుందా రాదా అని ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి డబ్బు అనుకోని విధంగా చేతికి అందుతుంది. దానివల్ల కొంత మీరు సమస్యల నుంచి బయటపడతారు. బ్యాంకింగ్ రంగంలో పనిచేసిన వాళ్ళకైతే పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అదేవిధంగా చతు మొన్నే జరిగినటువంటి చతుర్థ కేంద్రంలో జరిగినటువంటి కేతుగ్రస్త సూర్యగ్రహణం వల్ల కొంత మాతృస్థానం కొంత ఇబ్బందికరంగా కనపడుతోంది. ఆరోగ్యం, తల్లి ఆరోగ్య పరిస్థితుల్లో కొంత మీరు ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు రావచ్చు. కొంత ఆందోళన చెందేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి తల్లి ఆరో తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అదేవిధంగా వృత్తిపరమైనటువంటి కూడా ఒత్తిడి ఎదుర్కొనేటువంటి అవకాశం కనబడుతోంది. ఎంత పని చేసినా ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని రికగ్నైజ్ చేయట్లేదు అనేటువంటి బాధ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు సమర్థించుకుంటూ పరిస్థితిని మిమ్మల్ని మీరు ఏ విధంగా సాధించుకుని మీరు ఎదురుగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి ముందుకు పెడితే మంచిది తప్ప ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను మీరు పెంచుకోవద్దు. వాదోపవాదాలకు అవకాశం లేకుండా ముందుకు పెడితే చాలా మంచిది. జన్మరాశి మందు ఉన్నటువంటి శని దృష్టి వల్ల, అంటే ఏడవ స్థానంలో ఉండి జన్మరాశిని శని దృష్టి పడడం వల్ల కొద్దిగా బద్ధకం అధికంగా ఉంటుంది. పొద్దున లేవాలంటే అదొక రకమైనటువంటి ఏదో ఓపిక లేనట్టుగా బద్ధకంగా ఆ చూద్దాంలే చేద్దాంలే ఆ పనే కదా చిన్న పనే కదా అనుకుంటారు. అలా ఉండడం వల్ల అది పెరిగి పెద్దదై మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా మిమ్మల్ని పట్టుకుని పీడిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో ఓ జాగ్రత్త వహించండి. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రతి విషయంలోనూ కూడా పెద్దల సహాయ సహకారాలు తీసుకుని ముందుకు పెడితే మంచిది. అదేవిధంగా వ్యాపారస్తులకు మాత్రం ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకైతే చాలా అనుకూలంగా ఉన్నది. లాభమందు ఉన్నటువంటి కుజును వల్ల బిల్డర్స్, అదేవిధంగా ఈ సిమెంట్ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళకి, సిమెంటు ఇనుము అమ్మేటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఈ సమయంలో నూతన ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఏదైనా డీలర్షిప్ల కోసం ప్రయత్నాలు చేసినా, లేకపోతే కొత్త వ్యాపారాలకి ఆలోచన దిశగా ముందుకు వెళ్ళినా అవన్నీ కూడా మీకు అనుకూలించి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. స్త్రీల ఆరోగ్య విషయంలో ఒక ఇంత జాగ్రత్త వహించండి. గురుబలం ఉన్నది, ఏం భయం లేదు. కానీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటే చతుర్థ కేతువు వల్ల కొంత అబ్డమిన్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యం ఎందువల్ల అంటే దానికి తోడు చతుర్థ స్థానంలో గ్రహణం కూడా పట్టింది కాబట్టి దానికి సంబంధమైనటువంటి పరిహారాలు మీరు చేసుకుని ఉంటే సరి, లేకపోతే ఆదివారం రోజున సూర్యగ్రహణానికి సంబంధమైనటువంటి పరిహారం చేసుకుని ఆ దానాలు అవి ఇచ్చి ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకుంటూ సప్తమంలో ఉన్నటువంటి శని దోషంకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ఉండండి. అదేవిధంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి గత కొద్ది రోజులుగా, కొద్ది సంవత్సరాలుగా వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఫలితాలు బాగుంటే తప్ప, లేకపోతే శని భగవానుడి యొక్క పరిస్థితుల వల్ల కావచ్చు, రాహు వల్ల పరిస్థితులు కావచ్చు, గురుని యొక్క పరిస్థితుల వల్ల కావచ్చు, మానసికంగా అసలు ఆనందంగా లేరు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఏదో గడుస్తోంది, కాలం గడుస్తోంది, ఏదో విధంగా ముందు పరిస్థితుల్ని స దాటగలుగుతున్నాం, ఉన్న రిజర్వ్ ఫండ్స్ ఖర్చు పెట్టుకోగలుగుతున్నాం, లేకపోతే మీ యొక్క తెలివితేటల వల్ల సమస్యల్ని ఏదో విధంగా దాటగలుగుతున్నారు అంతే తప్ప గోచారం మాత్రం ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులు మాత్రం అనుకూలంగా లేవు. కాలసర్పయోగం పట్టడం, గతించినటువంటి రోజుల వల్ల ఏదో రూపంలో ఏదో చికాకులు ఏదో రకంగా మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి తప్ప అభివృద్ధి అనేది లేకుండా ఉంది. కాబట్టి వ్యక్తిగత జాతకను పరిశీలన చేసుకుంటూ ఒక మంగళవారం రోజున ఉలవలు దానం చేయండి. మమ గోచార వేదవశాత్తు చతుర్థ స్థానస్థిత కేతుగ్రహ దోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చెప్పించుకుని బ్రాహ్మణులకి ఉలవలు దానం చేయండి. అదేవిధంగా ఒక రోజున శుభ్రంగా ఇన్ని ఉలవలు నానబెట్టి బాగా మెత్తగా నానిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు తీసుకెళ్ళి అక్కడ ఉన్న ఆవులన్నింటికీ కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఉలవలు బెల్లం ముక్క కలిపి అన్ని ఆవులకి కూడా పెట్టండి. ఆవహించి ఉన్నటువంటి కేతుగ్రహ దోషం తొలగిపోవడమే కాకుండా ఆనందకరంగా పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకుని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడి ఆనందంగా ఉంటారని కోరుకుంటూ జై గురుదేవదత్త. శుభం భూయాత్.